Only one day sale. కేవలం అంటే కేవలం చాలా హైలైట్ గా ఉంటుందండి.
ఓకే. హ్మ్. హ్మ్. Okay. హ్మ్.
Shocking and shaking rate కేవలం రెండు వందల యాభై రూపాయలు అండి కేవలం. బిగ్ బిగ్ ఆఫర్స్ అండి.
ఓకే.
ఇది చూడండి. హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామరావు గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్. ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ లో దసరా స్పెషల్ ఆఫర్ శారీస్ వచ్చినాయండి.
ఓకే.
చూద్దాం అసలు ఆఫర్ లో కొత్త బేల్ వచ్చిందండి.
హ్మ్.
అసలు ఓపెన్ చేద్దామండి, అసలు ఏముందో ఏంటనేది.
ఓకే.
ఎందుకంటే ఇప్పటి వరకు మనం న్యూ స్టాక్ ఎప్పుడైనా బేల్ కొత్తగా వచ్చినప్పుడు బేల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం.
హ్మ్.
లేటెస్ట్ ఐటమ్ వచ్చినాయండి లక్కీగా.
ఓకే.
మంచి ఆఫర్ శారీస్ అండి,
హుహు.
నమ్మలేని రేట్లు వచ్చినాయండి.
అవునా? ఓకే. సార్ ఇవి?
ఇవన్నీ నంబర్ వన్ క్వాలిటీ పట్టు చీరలండి, బిగ్ బిగ్ ఆఫర్స్ అండి.
ఓకే.
ఇది చూడండి,
మంచి కలర్ కలర్‌ఫుల్‌గా అయితే ఉన్నాయండి కలర్స్ అన్నీ.
అస్సలు మామూలుగా లేదండి.
హ్మ్.
బట్ ఏంటంటే ఇలాంటి ఐటమ్ కావాలంటే ఈ రోజు మూల నక్షత్రం రోజు వస్తుందండి.
హ్మ్.
ఈ వీడియో వచ్చేటప్పటికి ఈ శారీస్ కోసం మీరు త్వరగా రావాల్సిందే.
ఓకే. ఓకే.
ఒకవైపు ట్రాఫిక్ ఉంటుంది, ఒకవైపు ఈ శారీ రేట్ ఆఫర్ అనేది ఒక రోజే ఉంటుంది.
ఓకే.
సో మీకు కావాలంటే ఇది మాత్రం మీరు దాటుకొని రావాలి మా కోసం.
అంతే. <chuckles> ఆఫర్ కావాలంటే రావాల్సిందే.
ఒక్కసారి ఆఫర్ కావాలంటే, ఎందుకంటే ఇవన్నీ నాలుగు వందల డెబ్బై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల క్వాలిటీలు అండి.
హ్మ్. హ్మ్.
బిగ్ ఆఫర్ అండి, ఓన్లీ వన్ డే సేల్. కేవలం అంటే కేవలం షాకింగ్ అండ్ షేకింగ్ రేట్ రెండు పేర్లు ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
కేవలం రెండు వందల యాభై రూపాయలు అండి కేవలం.
Two fifty rupees only.
Only two fifty ధమాకా.
Okay. మంచి ఆఫర్ అండి.
ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళే రాజ్యం.
హ్మ్.
ఒక బేల్ చాలులే,
ఇదొచ్చి పల్లు అండి. మనకి మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి, చూద్దాము ఈ వీడియోలో. టూ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తున్నాయి.
రా త్వరగా రా.
మంచి ఫ్యాన్సీ పట్టు saris only two fifty.
One day Dhamaka sale.
Only one day sir.
Stock ఉండదు మేడం, గంట sale madam, guarantee, hundred percent guarantee.
<chuckles> అంతేనంటారా? హ్మ్. Okay. సూక్ష్మ లోపాలు ఏమైనా ఉంటాయా సార్?
ఇప్పుడు వరకు అంటే నాకు ఏ రూపాయలు రా కనపడలేదు మేడం చెప్పాలంటే.
<chuckles> హ్మ్.
చూడండి,
ఓకే. ఏం లేదు దీనికి.
నా అభిప్రాయం వన్ డే సేల్ కూడా ఉండడం కష్టం అండి. ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళదే రాజ్యం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒకసారి శారీ చూపిస్తాను చూడండి.
హ్మ్. ఓకే.
సో అది లాస్ట్ కట్టింగ్ పాయింట్.
హ్మ్.
సో ఇలాంటి శారీ ఏమైనా స్మాల్ డ్యామేజ్ అంటే మామూలు మామూలుగా రావచ్చు కానీ పెద్ద డ్యామేజ్ ఏమి రాదండి.
ఓకే. ఎక్కడైనా చిన్న చిన్నయి రావచ్చు.
ఆ స్మాల్ అయినా మరక రావచ్చు కానీ లేకపోతే నా నాలుగు వందల యాభై రూపాయలు అండి అసలు రేటు.
ఇట్లాగా. హ్మ్. అలాంటివి ఉన్నాయి కాబట్టి మనకి ఈ ప్రైస్‌కి వస్తున్నాయండి. ఖచ్చితంగా ఏదైనా వస్తదనే తీసుకోండి. ఎందుకంటే రాకపోయినా మనం హ్యాపీగా ఉంటాం.
కేవలం రెండు వందల యాభై రూపాయలు అండి. డిజైన్స్ అన్ని చూపిస్తాను.
ఓకే.
స్మాల్ చూడండి, ఇవి ఐదు వందలు అసలు రేట్ అండి. రెండు వందల యాభై ఇస్తా అంటే ఏదో మైనర్గా ఏమైనా రావచ్చు కానీ మరీ హెవీగా ఏమి రాదు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
కలర్స్, డిజైన్స్ అండి ఇవన్నీ. మనకి ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి అసలు మోడల్స్. షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. అలాగే ఇలాంటి ఆఫర్స్ లో మీరు శారీస్ తీసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే చూడొచ్చండి, లేకపోతే మనకి లేట్ అవుతుంది.
వెంటనే వస్తుందండి, అది కరెక్ట్ అండి.
వీడియో లేట్ అయ్యేసరికి మీకు ఈ ఆఫర్స్ అయిపోతాయి. ఇవన్నీ శారీస్ అండి, మంచి మంచి కలర్స్, డిజైన్స్,
కలర్ కలెక్షన్ అంటే సూపర్ ఉందండి అసలు నిజం చెప్పాలంటే.
ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్లో.
చూడండి ఎంత బాగుందో. చిన్న ఏమైనా మైనర్ రావచ్చు కానీ హెవీ రావండి. ఇది చిన్న మరకని స్మాల్ హోల్ కానీ పెద్ద డ్యామేజ్ ఏమి ఉండదు.
ఓకే, భలే ఉన్నాయి సార్ అసలు శారీస్ అయితే. మంచి కలర్స్, డిజైన్స్, కస్టమైజేషన్ కూడా బాగుంటాయండి ఈ శారీస్ అయితే అసలు చక్కగా.
చాలా హైలైట్ అండి అసలు. కస్టమైజేషన్ అంటే చెప్పక్కర్లేదండి అసలు, చెప్తున్నానండి.
లాంగ్ ఫ్రాక్స్ వాటికి డిజైన్ చేయించుకోవచ్చు.
దానిలో చిన్న డ్యామేజ్ అయినా మీ దానికైనా తీసుకోవచ్చు,
అవును, పిల్లలకి లంగా జాకెట్లు కుట్టించినా బాగుంటాయండి. టూ ఫిఫ్టీ రూపీస్ ఏమంటే సిల్క్ శారీయే రావట్లేదు కదా. మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. Only two fifty. Courier ఉందా సరే మరి ఇవి?
తప్పకుండా చేస్తాం మేడం. కానీ సింగిల్ మాత్రం చేయమండి.
ఓకే,
వెయ్యికి నాలుగండి యాక్చువల్గా ఇవి. సింగిల్ మాత్రం ఇవ్వండి.
వెయ్యికి నాలుగు, నాలుగు అయితే కొరియర్ చేస్తాం.
మినిమం ఎవరైనా షాప్లో ఒక్కటైనా ఇవ్వమండి. మినిమం నాలుగు తీసుకున్న వాళ్ళకి ఈ రేట్ అండి. సో సింగిల్ మాత్రం మన దగ్గర సేల్ లేదండి.
ఓకే.
మాదంతా సింగిల్ తీసుకున్న వాళ్ళకి రెండు వందల డెబ్బై రూపాయలు పడతాయండి సింగిల్ అయితే. మీ ఎన్ని ఐటమ్స్ సేల్ సింగిల్ సింగిల్ అమ్మా అంటే మాకు టైం కుదరదు మేడం.
అవును.
ఎందుకంటే మాది అంతా హోల్సేల్ కొట్టు. ఒక్కొక్క చీర కోసం నలుగురు ఎక్కువ వస్తారు కొట్లో, అవి ఎక్కడి వరకు మనకు సాధ్యం అవుతుంది చూపెట్టడానికి.
అవును.
ఇంకా డిజైన్స్ ఉంటుంది చూడండి, ఎంత కలంకారీ మంచి డిజైన్ అసలు. వైట్ కూడా చాలా ఇచ్చాడండి, మంచి సిల్వర్ శారీ ఇచ్చాడండి.
సిల్వర్ పట్టు కూడా వచ్చింది, గ్రే కలర్.
చూడండి ఈ శారీ స్పెషాలిటీ అండి, చాలా అద్భుతంగా ఉందండి అసలు. చూడండి ఆరు వందల డెబ్బై రూపాయల క్వాలిటీ.
భలే ఉంది డిజైన్ వచ్చింది లోపల.
ఏదో మన డ్యామేజ్ అంటే స్మాల్ ఏమైనా రావచ్చు కానీ మరీ హెవీగా బెజ్జం వచ్చేయడం అలాంటి ఉంది కానీ ఏమైనా స్మాల్ ఉంటే రావచ్చు.
చిన్న చిన్నవి అన్న.
అది చూడండి ఎంత బాగుంది అసలు.
అవును.
దీని బ్లౌజ్కి వచ్చిందండి.
దీనికి బ్లౌజ్ కి ఇట్లా వచ్చిందండి హోల్.
బ్లౌజ్ లేకపోయినా రెండు వందల యాభై రూపాయలకి ఏం రావచ్చిందండి.
అవును. ఓకే,
మీకు ఓకే అంటేనే దీన్ని తీసుకోండి. దాంట్లో మాత్రం
డ్యామేజ్ వస్తుందని చెప్తున్నారండి. ఖచ్చితంగా మీరు దానికి ఓకే అనుకుంటేనే తీసుకోండి.
డిజైనింగ్ ఇలాంటిది ఎక్కడ దొరకవండి మీకు. ఇంకా డిజైన్స్ వస్తాయని చూపిస్తాను.
ఓకే.
చూడండి వైట్ అండి. అటు వచ్చి అది
శారీస్ అయితే కలెక్షన్ చాలా ఉందండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మీకు మంచి మంచి మోడల్స్, డిజైన్స్ ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే.
ఇప్పుడు ఓపెన్ చేసిన శారీలో ఇది చాలా బాగుంటుందండి. ఇది కూడా ఉప్పాడ డిజైన్. చూద్దాం ఈ శారీకి ఏం వచ్చిందో.
ఓకే.
ఈ శారీ కూడా బ్లౌజ్ అండి, ప్రాబ్లం డ్యామేజ్ వచ్చిందండి.
బ్లౌజ్కి డ్యామేజ్ వచ్చిందా?
ఉన్నది క్లియర్గా చెప్పేస్తామండి.
అవును, చక్కగా ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నారండి. అసలు ఏం డ్యామేజ్ వచ్చింది ఏంటి అనేది కూడా చూసుకోవచ్చు. అలా ఖచ్చితంగా వస్తాయనే చెప్తున్నారు, రాకపోతే మన అదృష్టం.
ఇది కట్టింగ్ పాయింట్. ఇది జాకెట్ అండి.
బ్లౌజ్ లో డ్యామేజ్ వచ్చిందా?
ఇదిగోండి, ఇది మీరు సెర్చ్ చేసుకోవచ్చు, కటింగ్ లో సెర్చ్ చేసుకోవచ్చు.
అదిగోండి, అవును, కటింగ్ లో పోతుంది, కటింగ్ లో పోతుంది. అవును,
ఎక్కువ టార్గెట్ బ్లౌజ్కే పెట్టాలనుకుంటున్నా అండి. ఏ చూసినా బ్లౌజ్కే కనిపిస్తున్నాయి ఎక్కువ.
అవును.
సో ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
నెక్స్ట్ ఏం సారీ సార్?
నెక్స్ట్ మంచి క్వాలిటీ ఉప్పాడ శారీస్ అండి, చాలా హెవీ క్వాలిటీ.
ఓకే.
సో శారీ చూస్తే వదిలిబుద్ధి కాదండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇది వచ్చి పళ్ళు అండి.
శారీ మొత్తం బుటా డిజైన్ వస్తుంది.
చాలా హై క్వాలిటీ అండి. మొత్తం మీనా బూటీస్ వచ్చి కింద బార్డర్ వస్తాయండి.
ఓకే, సాఫ్ట్ ఉంటుంది కదా సార్ ఫ్యాబ్రిక్?
చూడండి కచ్చింగ్ పాయింట్ అండి.
ఓకే.
ఇవన్నీ పద్నాలుగు వందలు పదిహేను వందలు క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. అట్లాంటి మంచి క్వాలిటీస్ మనం చాలా అనుకూలమైన రేట్లో తెప్పించామండి. ఏ శారీస్ అయినా తీసుకోమని కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి.
Eight fifty rupees only.
Yes madam, eight fifty only. Colour చూడండి మేడం, రెడ్ కలర్ వచ్చింది, గంధం కలర్ వచ్చింది, గ్రీన్ కలర్ వచ్చింది, లక్స్ గ్రీన్ కలర్ వచ్చింది.
Okay. వీటిలో కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారండి. మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి తెప్పించుకోవచ్చు అండి.
ఇది కొత్త కలర్ అండి, ఇది ఇంకోటి
లేదా నియర్ బై ఉంటే విజిట్ చేసేయండి షాప్కి. Next colour
పెసా గ్రీన్ కలర్ అండి.
తీసేయమని ఇక్కడ తీసేయమని.
Next colour
wine colour మీకు ఆల్రెడీ చూపెట్టానండి, అది వచ్చింది. సో ఓవరాల్ గా ఎయిట్ నైన్ కలర్స్ వస్తాయండి.
ఓకే, మనం ఓపెన్ చేసి
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం ఎనిమిది ఎనిమిది వందల యాభై రూపాయలకి ఇస్తామండి.
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ collection sir.
కేవలం ఎయిట్ ఫిఫ్టీ అండి. Kanchi పట్టుది కొత్త బేల్స్ వచ్చినాయి మేడం. సో ఇవన్నీ మీకు కొత్త బేల్ ప్యాక్ బేల్ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
పట్టు శారీస్ అండి, మనకి కంచి పట్టు శారీస్ అయితే వస్తాయి.
సో కొత్త బేల్స్ అండి ఇవన్నీ.
ఇదంతా లేటెస్ట్ కలెక్షన్ అండి, ఇప్పుడే బేల్ కొట్టారు.
ఇవన్నీ నాలుగు వేలు ఐదు వేలు అన్ని హెవీ హెవీ క్వాలిటీ అండి.
ఓకే.
తక్కువ రకం క్వాలిటీ రావండి. అలాంటి గుడ్ స్టాక్ అన్నమాట.
ఓకే.
కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ.
ఎంత సార్ ఇవి ప్రైస్ ఇప్పుడు?
ఇప్పుడు మనం ఇచ్చే రేట్ అండి చాలా స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్ అండి.
థర్టీన్ నైన్టీ నైన్ రూపీస్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
Yes madam.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి, మంచి డిజైన్స్ అయితే వచ్చాయి ఇప్పుడు, లేటెస్ట్ డిజైన్స్. శారీ కూడా ఓపెన్ చేస్తారు చూద్దాము.
అన్ని లైట్ వెయిట్ అండి, అసలు బరువు అస్సలు ఉండవండి ఈ కంచి పట్టుకైతే. ఒక్క శారీ ఇది ఓపెన్ చేద్దాం మేడం, కొత్త డిజైన్ నాకు కనిపించింది,
కొత్త డిజైన్ వచ్చింది అది.
లేటెస్ట్ డిజైన్ అండి ఇది.
Thirteen ninety nine sir.
Thirteen ninety nine madam. వచ్చి బ్లౌజ్ వచ్చి పళ్ళు మేడం. శారీ చాలా హైలైట్గా ఉంటుందండి.
ఓకే, కల్నేత షేడ్ అండి, శారీ కూడా చాలా బాగుంది. కట్ చెంగు.
బ్లౌజ్ కచింగ్ పాయింట్. ఇలా డిజైన్స్ అనేది చాలా ఇస్తానండి మీకు. ఇప్పుడు మన దగ్గర ఒక యాభై డిజైన్స్ రెడీగా ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, కొత్త డిజైన్ నేను కొత్త,
పళ్ళు అది శారీ కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చినాయి, అలాగే మనకి ప్యారెట్ డిజైన్ రెండు వచ్చినాయి.
చాలా లైట్ వెయిట్ అండి, పావుల బరువు ఉంటుందండి మొత్తం మీద చూస్తే.
ఇలా పేస్టల్ షేడ్స్ కూడా వచ్చాయండి, బాగుంది షేడ్.
డిజైన్స్ చాలా వచ్చినాయండి అసలు మీకు. ఎల్లో షేడ్ అండి,
Lemon yellow light.
ఇది చూడండి,
హ్మ్.
గ్రే షేడ్ అండి.
ఓకే.
ఇది ఒక కొత్త కలర్ అండి. ఇది కూడా ఓపెన్ చేద్దాం ఒకసారి, చాలా వెరైటీ కనిపిస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. లహరియా ప్యాటర్న్ వచ్చింది.
Yes madam, leheriya pattern.
హ్మ్. హ్మ్. ఓకే.
So ఇట్లాంటి న్యూ న్యూ డిజైన్స్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
సబ్స్క్రైబ్ చేయండి.
బెజవాడ సుమక్క
మీరు వెంటనే పర్చేస్ చేయొచ్చండి. లేకపోతే ఈ స్టాక్ అంతా కూడా వన్ డేలో అయిపోతుందండి. లేటెస్ట్ కలెక్షన్స్ ఆఫర్ ప్రైస్లో ఇస్తారు కాబట్టి త్వరగా అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే వెంటనే చూడొచ్చు.
చెప్పాలంటే ఏ రోజు స్టాక్ ఆ రోజే అయిపోతుందండి.
హ్మ్.
ఇదిగోండి, ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలో ఇంకో మంచి కొత్త కలర్ అండి.
అవును. ఓకే.
ఇది కొత్త కలర్ అండి.
హ్మ్.
ఇంకా డిజైన్స్ ఇక్కడ ఉంది. ఇది కొత్త కలర్ అండి. ఇదైతే ఇంకా అసలు న్యూ న్యూ డిజైన్స్ వచ్చినాయండి మార్కెట్లో, బాగుంటుందండి.
హ్మ్.
చాలా లైట్ వెయిట్ అండి
హ్మ్. పళ్ళు
శారీ మొత్తం.
బాగుంది sir sari. Cream and pink colour, light లెమన్ ఎల్లో వస్తుంది, లైట్ గోల్డ్ షేడ్ అట్లా వచ్చింది.
Yes madam, cream and pink అండి. ఇలా గోల్డ్ కలర్ అండి, కరెక్ట్గా గోల్డ్ షేడ్ అండి.
థర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ అండి. శారీస్ అయితే డిజైన్స్ అన్ని చాలా బాగున్నాయి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది కదా సార్ ఇవి?
సింగిల్ సైజ్ తప్పకుండా చేస్తామండి.
ఓకే. శారీస్ అన్ని ఓపెన్ చేస్తే బాగుంటాయండి. ఫోల్డింగ్ లో ఉంటే తెలియట్లేదు కానీ శారీస్ అన్ని బాగుంటాయి.
క్రీమ్ కలర్ అండి, చాలా వెరైటీగా ఇచ్చండి. ఇప్పటి వరకు మనం చాలా ఆశించాం.
ఉమ్.
తలంబ్రాల చీర కంటే నా అభిప్రాయం అసలు the Best sari అండి,
um. బాగుంటుంది.
The best అండి అసలు.
రెడ్ అండ్ క్రీమ్ చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్ అండి.
ఓకే.
ఇదొక కలర్ అండి,
ఉమ్.
ఇదొక కలర్ అండి, ఇదొక కలర్ అండి. చాలా న్యూ కలర్ అండి.
ఉమ్.
అసలు ఇదంటే చాలా టాప్ క్లాస్ అండి.
ఉమ్.
జంగల్ డిజైన్ థీమ్ అండి ఇది,
ఓకే.
కొత్త డిజైన్.
ఉమ్.
ఇది ఇంకో డిజైన్ చూపిస్తండి, చాలా సూపర్ అండి అసలు.
ఉమ్.
ఇది కూడా కల్నేత షేడ్ అండి.
సూపర్ షేడ్ అండి అసలు,
ఉమ్, బాగుంది.
చాలా హైలైట్ అండి.
ఉమ్, బాగుంది.
చూడండి, అసలు ఇలాంటి మంచి బ్యూటిఫుల్ శారీస్కి మనం త్వరగా రావాలండి.
ఉమ్,
టైంకి వస్తే ఇలాంటి మంచి శారీస్ అందుతాయి.
అవును, కలర్స్ బాగున్నాయండి. ప్రతిదీ ఓపెన్ చేస్తేనే లుక్ తెలుస్తుంది మనకి.
లుక్ తెలిసిద్దండి, ఎందుకంటే దాని ముందు అర్థం అవుతుంది మనకి, డిజైన్ అనేది అర్థం అవ్వదు.
ఇలా ఉంటే బార్డరే కదా తెలియట్లేదు. అవును.
ఇదండి, ఇది చాలా మంది అడిగారండి. ఇది చాలా మోస్ట్ వెయిటింగ్ డిజైన్ అండి,
ఓకే. గ్రీన్ కి రెడ్ కలర్ వచ్చిందండి.
మోస్ట్ వెయిటింగ్ డిజైన్ మన షాప్.
ఉమ్, ఓకే, ఇలా ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి అసలు శారీస్.
ఉమ్, ఉమ్,
ఈ మధ్య అందరికీ లైట్ వెయిట్ పట్టే కావాలంటారని ఈ వెయిట్ అన్నమాట.
ఉమ్, అవును.
చాలా ఫేవరబుల్గా ఉన్నాయి వెయిట్లు.
ఉమ్,
ఇది ఒక కలర్ అండి, సూపర్ కలర్ అండి అసలు.
ఉమ్, భలే ఉందండి, చాలా బాగుంది.
పళ్ళు అండి ఇది.
ఉమ్,
మాకండి ఏ శారీస్ తీసుకుంది కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్ అండి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ సార్?
నెక్స్ట్ ఫైనల్ ఆఫర్స్ అండి. ఓన్లీ ఫోర్ కలర్స్ వచ్చినాయండి లెహంగాలో.
ఉహు,
స్టాక్ అయిపోయింది మేడం ఇదంతా.
Okay, lehengas.
Full demand item అండి, ఫుల్ డిమాండ్.
ఉమ్, ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ బయట ఏడు ఎనిమిది వందల పై రేంజ్ క్వాలిటీ అండి. చాలా పెద్దగా ఉంటాయి లెహంగాలు కూడా, అంటే కొద్దిగా లావటి మనిషి అనేది ఈజీగా సరిపోతుందండి.
ఉమ్,
ఇది వచ్చి బ్లౌజ్ అండి, ఇది వచ్చి దుపట్టా అండి.
ఉమ్, ఓకే. ఉమ్,
చూడండి,
ఉమ్, దుపట్టా ఇది.
అలాంటి మంచి హై రేంజ్ క్వాలిటీ అండి. మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి.
ఉమ్,
ఏ శారీస్ అయినా తీసుకుని మనం కేవలం అంటే కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి కేవలం.
ఉమ్, Four forty nine rupees.
Yes madam, only four colours వచ్చినాయి మేడం.
ఉమ్,
ఇచ్చి రెండో కలర్ అండి,
ఉమ్,
ఇది వచ్చి మూడో కలర్ అండి, ఇది వచ్చి నాలుగో కలర్ అండి.
ఓకే, ఓన్లీ ఫోర్ కలర్సే ఉన్నాయి.
ఫోర్ కలర్స్ అన్న వల్ల దానికి రేట్ తగ్గించాము మేడం. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అండి.
ఉమ్, ఓకే.